సార్ చెప్పండి, ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి పరిపాలన? ముస్లిం మైనార్టీ నాయకులు ఏం చెప్తారు?
ముస్లిం మైనార్టీలు అంటే జగన్ గారికి ఆరో ప్రాణం. వాళ్ళ తండ్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎంత చేశారో దానికి రెండింతలు చేస్తున్నారు ముస్లిం మైనార్టీల కోసం జగన్మోహన్ రెడ్డి గారు. మా ముస్లిం మైనార్టీలందరూ ఈసారి ఐకమత్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి మళ్ళీ ఆయన్ని ముఖ్యమంత్రిగా చూడాలనేది ముఖ్యంగా ముస్లిం మైనార్టీల కోరిక.
అంటే విజయవాడ నగరానికి సంబంధించి ఎమ్మెల్సీగా రోహ్లా గారికి అవకాశం ఇచ్చారు. మీ మైనార్టీ వర్గానికి సంబంధించి ఆయన ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటారా? రోహ్లా గారి గురించి ఏం చెప్తారు సార్?
రుహుల్లా గారు 24 గంటలు ఎవ్వరు ఫోన్ చేసినా స్పందిస్తారు. తప్పకుండా ఏదన్నా చిన్న సహాయం పెద్ద సహాయం కోరినా కాదనకుండా చేసి పెడతాడు. ఆ రుహుల్లా గారికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మా మైనార్టీల మీద ఎంత ప్రేమ ఉందో జగన్మోహన్ రెడ్డి గారు చాటి చెప్పుకున్నారు.
అంటే టీడీపీకి సంబంధించి మైనార్టీలను ఆదుకుందా, లేదంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆదుకుందా?
టీడీపీ మైనార్టీలు చేసింది ఏమీ లేదండి. ఒకసారి మైనార్టీల కోసం బీజేపీతో తెగతంపులు చేసుకుంటుంది, బీజేపీతో గొడవలు పడిద్ది, అంతా షో చేసిద్ది. తర్వాత బీజేపీతోనే కలిసి మైనార్టీలకి ఎంత అన్యాయం చేయాలో అంత చేసిన పార్టీ ఏది భారతదేశంలో ఏది ఉందంటే అది టీడీపీ మాత్రమే.
అంటే ఫైనల్గా చెప్పండి సార్, ఇక్కడ వెల్లంపల్లి గారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు, ఎటువంటి ఆదరణ వస్తుంది? ముఖ్యంగా 4 నెలల కిందట వేరేలా ఉండేది, ఇప్పుడు పరిస్థితి వేరేగా ఉంది. అనేక సర్వేల్లో కూడా వెల్లంపల్లి గారు గెలుస్తారంటూ కూడా సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఏం చెప్తారు ఉమా గారికి వెల్లంపల్లి గారికి మధ్య తేడా ఏంటి?
వెల్లంపల్లి గారి విజయం నల్లేరు మీద నడక. ప్రతి ఇంటికి గడప గడపకి వెళ్తే మేము వెల్లంపల్లి గారు తప్పించి వేరే వాళ్ళకు ఓటేయమని జనాలే స్వయంగా మాకు చెప్తున్నారు. మీరు రామాకండి, ఎన్నిసార్లు తిరుగుతారు మీరు ఎండల్లో పడి, వెల్లంపల్లి గారికి ఓటేసి గెలిపించుకొని ఆయన్ని మళ్ళీ ఎమ్మెల్యేగా చూడాలనేది మా కోరిక. ఆయన ఫస్ట్ వన్ టౌన్ సైడ్ చేశారు, పశ్చిమంలో చాలా అభివృద్ధి చేశారు. ఆ పనులన్నీ మేము విన్నాము, వాళ్ళు ఆయన చేసిన అభివృద్ధి. సో మళ్ళీ వెల్లంపల్లి గారు మొన్న సెంట్రల్కి వస్తే సెంట్రల్ కూడా బాగా అభివృద్ధి చెందిద్దని జనాల్లో చాలా బాగా చెప్తున్నారు.
అంటే ఉమా గారు అంటున్నారు ఇక్కడ పక్క నియోజకవర్గం నుంచి ఇక్కడ తరిమేసి ఇక్కడికి వచ్చారంటూ కూడా విమర్శలు చేస్తారు.
ఉమా గారి గురించి ఏం చెప్తామండి, మీరు మీడియా వాళ్ళు కూడా కొంచెం అచ్చు తప్పులు రాస్తున్నారు. బోండా ఉమా అని కాదు, గూండా ఉమా అని రాయాలి. ఎందుకంటే అసెంబ్లీలో నడిబొడ్డు నుంచొని పాతేస్తా నా కొడక, నరికేస్తా నా కొడక అన్నవాడు బోండా లాగుతాడు, గూండా కాకుండా. నిజంగా చెప్పాలంటే ఆయన పేరు గూండానే. అచ్చు తప్పు పడుతుంది, మీరు కూడా కొంచెం ప్రెస్ వాళ్ళు సరి చేసుకొని అది కరెక్ట్గా వేసుకోండి.